వెల్లూరులో సిఎంసి హాస్పిటల్ అనే ఒక హాస్పిటల్ పేరు మీరు వినుంటారు. CMC Christian medical college. అది ఎలా ఏర్పడిందో తెలుసా? ఐడా స్కెడర్ అనే ఒక యవ్వన అమ్మాయి యవ్వన కాలంలో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న డాక్టర్ గారు, ముస్లిమ్స్, హిందూస్, మద్రాస్ ఆ ప్రాంతంలో ఉన్న అన్ని మతాల వారు ఆ గర్భవతులుగా ఉన్నప్పుడు ఆ పురిటి నొప్పులు భరించలేక ఆ పురిటి నొప్పులతో కొంతమంది చనిపోతున్నారు. సరే, ఈ అమ్మాయి దగ్గరికి ఒక ముస్లిం అమ్మాయిని తీసుకొచ్చారు, నిండు గర్భిణి. అమ్మ, మా పాపకి డెలివరీ చేయండి. నేను డాక్టర్ని కాదమ్మా, మా నాన్న డాక్టర్, మీకు అవకాశం ఉంటే మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళి. చిచి చిచి చిచి, పురుషుల దగ్గరికి ఆడపిల్లని తీసుకెళ్తామా డెలివరీ కోసం? No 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 no, చచ్చిన పర్వాలా, చచ్చిన పర్వాలా అని ముస్లిం అమ్మాయిని తీసుకెళ్లారట. ఏం చేయలేని స్థితిలో ఈ అమ్మాయి అలాగే చూస్తూ ఉందట. తెల్లారేంటో తెలుసా? అదే ఇంటి ముందు టెంట్ వేసి సమాధి కార్యక్రమానికి పెట్టి మీద అమ్మాయిని పెట్టుకుని మోసుకుని వెళ్తున్నారట. ఏమైంది? ప్రసవించలేక అమ్మాయి చచ్చిపోయింది. చచ్చిపోతే సమాధి కార్యక్రమానికి తీసుకొని వెళ్తున్నారు. తల్లి చచ్చింది, తల్లి కడుపులో ఉన్న బిడ్డ చచ్చిపోయింది. 3 మరణాలు, గర్భవతుల మరణాలు కనులారా చూసి ఏడుస్తూ దేవుణ్ణి అడిగిందట, దేవా వీళ్ళకి నేనేమైనా చేయగలనా? అప్పుడు ప్రభు అన్నారట, నువ్వు అమెరికా దేశానికి వెళ్ళి వైద్య వృత్తి నేర్చుకో, ఇలాంటి గర్భవతులందరినీ నువ్వు బ్రతికించాలి. వెళ్ళింది, మెడికల్ కోర్సు నేర్చుకుంది. ఇండియా వచ్చి హాస్పిటల్ ప్రారంభించేటప్పుడు దేవుణ్ణి అడిగిందట, దేవా నేను ఎలా వీళ్ళకి సేవ చేయాలి? దేవుడు అన్నాడటమ్మా, నువ్వు ఒక నపుంసకురాలిగా నా కొరకు మారాలి, వివాహం చేసుకోకుండా నీ జీవితాన్ని ఈ ప్రజల సేవ కోసం త్యాగం చేసుకుంటావా? ప్రభా నువ్వు త్యాగం చేసుకోమంటే చేసుకుంటానయ్యా. వాళ్ళను బ్రతికించడానికి దేవుని మాటకు లోబడి అమెరికా వెళ్ళి మెడికల్ నేర్చుకొని ఇక్కడికి వచ్చి ఆ పేద ప్రజలందరికీ సేవ చేసి బ్రతుకు కాలమంతా అవివాహితురాలిగా మిగిలిపోయింది. అదే సిఎంసి హాస్పిటల్ చూస్తున్నారు కదా. క్రైస్తవ్యం భారతదేశానికి మేలు చేసిందా, కీడు చేసిందా? క్రైస్తవ్యం ఎప్పటికీ ఏ దేశంలో ఉన్న ఆ దేశానికి మేలే చేస్తుంది కానీ కీడు చేసేది కాదు. ఈరోజు ప్రజలేంటో తెలుసా? క్రైస్తవ్యం ద్వారా లబ్ధి పొంది, క్రైస్తవ్యం ద్వారా ఉపకారం పొంది, అదే అంటారే తల్లి పాలు త్రాగి వాడు తల్లి రొమ్ము గుద్దాడు అంటారు చూసారా? క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. క్రైస్తవుడు జాతి, మతం, ప్రాంతం చూడకుండా పేదలకు ధర్మం చేసే ఉపకార బుద్ధి కలిగిన వాడు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఒక్క క్రైస్తవుడే.